ఈరోజే chivari sravana somavaram. ఈరోజు sayantram 6 గంటలలోపు మీ సింహద్వారంకి ఉన్నటువంటి gummam paina కేవలం ఈ వస్తువులు కలిపి challandi chalu. ఇక డబ్బు అనేది నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. పరమశివుని ఆజ్ఞ అంశతో kotiswarulu అవగలుగుతారు. సంపద మిమ్మల్ని వరిస్తుంది. సంతోషంగా జీవించగలుగుతారు. సమాజంలో ఆనందంగా జీవించాలి అన్న నలుగురిలో మంచి కీర్తి ప్రతిష్టను గౌరవాన్ని పొందాలి అనుకున్నా సరే ఖచ్చితంగా డబ్బు అనేది ఉండి తీరాల్సిందే. అయితే మరి ఆ డబ్బు రావాలి అంటే మనకు దైవ అనుగ్రహం అనేది తప్పనిసరి ఉండవలసిందే. దైవానుగ్రహం అనేది ఉండాలి అంటే అనునిత్యం దైవాన్ని భక్తి శ్రద్ధలతో పూజించాలి. భక్తి శ్రద్ధ ఎక్కడ ఉంటుందో అక్కడే దైవానుగ్రహం ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ప్రతి మనిషికి ముఖ్యంగా కావాల్సింది పాజిటివిటీ. పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రతి మనిషిలో ఉండగలిగితే ఇక ఆ మనిషికి తిరుగులేదు అని చెప్పుకోవచ్చు. పాజిటివ్ ఎనర్జీ అంటే మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండటం, విజయం వైపు అడుగు వేయటం, విజయం వైపు ఆలోచించటం. అవి మెల్లమెల్లిగా ఎదిగి ఒక పెద్ద మొక్కలా తయారయ్యి ఆ ఆలోచనలే మనల్ని ఏదో ఒక రోజు ఒక గొప్ప స్థాయిలో నిలబెడతాయి. ప్రతి మనిషికి పాజిటివిటీ ఉండాలి అంటే తప్పనిసరి దైవానుగ్రహం ఉండాలి. మరి దైవానుగ్రహం ఉండాలి అంటే మనిషికి భక్తి, శ్రద్ధ, నీతి, నియమం, నిజాయితీ తప్పనిసరి అవసరమైనటువంటివి. క్రమశిక్షణ ప్రతి మనిషికి చాలా గొప్ప విలువైనటువంటిది. క్రమశిక్షణతో చేసే ప్రతి పనిలో కూడా 100% విజయం అనేది కలుగుతుంది. పద్ధతి చాలా విలువైనటువంటిది. పద్ధతిగా ఉండటం అలవాటు పరుచుకుంటే సమాజంలో గౌరవం, కీర్తి, ప్రతిష్ట లభిస్తాయి. అయితే మరి డబ్బుని సంపాదించడం కోసం మనిషి చేసే ప్రతి ప్రయత్నాల వెనుక చాలా కష్టాలు, ఒడిదుడుకులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటినీ ధైర్యంగా ఎదుర్కోవాలి అనుకున్నా సరే ప్రతి మనిషికి ఓపిక, సహనం, ధైర్యం అనేది అవసరం. మరి అవన్నీ కలగాలి అంటే దైవానుగ్రహం ఉండవలసిందే. దైవానుగ్రహం కలగాలి అంటే కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో చేసే పూజలకి మంచి ఫలితం అనేది వస్తుంది. అయితే sravana మాసం అనేది పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో వచ్చే ప్రతిరోజు చాలా విలువైనటువంటిది. ప్రతిరోజుకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మాసంలో చేసే పూజలకి 1000 రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. sravana మాసంలో చేసే దాన ధర్మాలు కావచ్చు, మూగజీవులకి ఆహారాన్ని పెట్టడం కావచ్చు, నిత్య దీపారాధన కావచ్చు, దైవం యొక్క పూజలు కావచ్చు, భక్తి కావచ్చు. ఈ మాసంలో ఇలా మంచి పనులు ఏవి చేసినా అవి 1000 రెట్ల పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా తెచ్చిపెడతాయి. ఈ మాసంలో పూజలు, వ్రతాలు, పరిహారాలు ఎన్నో చేయవచ్చు. అంతేకాదు, ఈ మాసంలో ప్రతిరోజు ఎంతో గొప్ప విలువైనటువంటిది. ఏ పూజ అయినా చేసుకోవచ్చు, వ్రతమైనా చేసుకోవచ్చు, వివాహాది శుభకార్యాలు జరుపుకోవచ్చు, శంకుస్థాపనలు చేయవచ్చు, గృహ ప్రవేశాలు చేయవచ్చు. ఇలా ఒకటి రెండు కాదు, ప్రతీది కూడా చాలా పవిత్రమైనటువంటి విలువైనటువంటి రోజు. ఈ మాసం అంతా చాలా పాజిటివిటీతో ఉంటుంది. అలానే ఈ మాసంలో ఏదో ఒక పండగ అనేది వస్తూనే ఉంటుంది. ఇక ఇలాంటి sravana మాసంలో చివరి sravana somavaram. somavaram అంటేనే చాలా ప్రత్యేకమైనటువంటిది, పరమశివునికి ఇష్టమైనటువంటి రోజు. ఈ somavaram రోజున మరి ఏ పరిహారం చేస్తే, gummam ముందు ఏది చల్లితే ఇంట్లోకి సిరి సంపదలు ధనధాన్యాలు వస్తాయో, లక్ష్మీదేవి కటాక్షంతో పాటు పరమశివుని అనుగ్రహం కూడా కలుగుతుందో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అయితే ఈ రోజు పరమ పవిత్రమైనటువంటి sravana somavaram కాబట్టి రాత్రి 6 గంటల లోపు మీ సింహద్వారం పైన ఇది challandi. సింహద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. సింహద్వారం అంటే లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. మన ఇంటి లోపలికి చెడు రావాలి అన్నా మంచి రావాలి అన్నా సింహద్వారం నుండే ఇంటి లోపలికి వస్తుంది. మరి మనం సింహద్వారం దగ్గర చేసే పరిహారాల వల్ల ఇంటి లోపలికి చెడు శక్తి, జ్యేష్ఠాదేవి రాకుండా లక్ష్మీదేవి మాత్రమే ఇంట్లోకి వచ్చే విధంగా ఈ పరిహారాలు ఉపయోగపడటం జరుగుతుంది. ఇంట్లో ధనధాన్యాలు కురవాలి అని, లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అని గడపను అనునిత్యం కూడా అలంకరించి గడపకి పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టి అందంగా అలంకరించి గడప పైన పూలు అక్షంతలను కూడా వేస్తూ ఉంటాము. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఎంత కష్టపడినా రూపాయి మిగలకపోవటం వంటి సమస్యలను తరచూ ఎదుర్కొంటూ ఉండేవారికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఎంత ప్రార్థించినా లక్ష్మీదేవి అనుగ్రహించకపోయినా సరే ఈ పరిహారం వల్ల తప్పనిసరి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఆడపిల్ల ఇంట్లో గట్టిగా నట్టింట్లో అరవకూడదు అని శాస్త్రం చెబుతుంది. అలా అరిస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది అని శాస్త్రం చెబుతుంది. అయితే పసుపుకి మన హిందూ సనాతన ధర్మాల ప్రకారం ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. పసుపు అనేది నెగిటివిటీని తొలగిస్తుంది, చెడు బ్యాక్టీరియాను తొలగిస్తుంది. పసుపు చాలా పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది.
పసుపు దైవాంగికమైనటువంటిది, సకల దైవానికి ఇష్టమైనటువంటిది. ప్రతి పూజలో వాడేది పసుపు, కుంకుమ. పసుపులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే కొంచెం పసుపుని గాజు గ్లాసులో తీసుకోండి. అలానే అందులో కొంచెం అత్తరుని కూడా తీసుకోండి. సుగంధ పరిమళ భరితమైనటువంటి ద్రవ్యాన్ని ఏదైనా తీసుకోవచ్చు. అంటే అత్తరనే కాదు, రోజ్ వాటర్ కూడా తీసుకోవచ్చు. మీ దగ్గర జవ్వారి పౌడర్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. లేదు మీ దగ్గర అత్తర్ లేదు, జవ్వారి పౌడర్ లేదు అనుకునేవారు మంచి సువాసన కలిగినటువంటి పచ్చ కర్పూరాన్ని తీసుకోండి. ఇలా ఈ మూడింటిలో ఏదో ఒకదాన్ని తీసుకొని పసుపులో కలిపి మీరు పేస్టులా తయారు చేయండి. ఆ పసుపు పేస్టుని గడపకి రాయండి. అలానే ఇంకొక గ్లాస్లో కొంచెం పసుపు, కొంచెం ఈ మూడు పదార్థాలలో ఏదో ఒకటి, అంటే పచ్చకర్పూరం లేకపోతే మీరు అత్తరు, లేకపోతే రోజ్ వాటర్, వీటిలో ఏదైనా ఒక దానిని కలిపి నీటిలో కలిపి ఆ నీటిని మీ సింహద్వారం పైభాగంలో మీ గడప పైన challandi. ఇలా చల్లడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరి కలుగుతుంది. ఎందుకు ఈరోజు చివరి sravana somavaram కాబట్టి, చివరి sravana somavaram అయినందువల్ల ఈ రోజుకి ఎంతో పరమ పవిత్రమైనటువంటి మంచి అనేది ఉంటుంది. ఈరోజు చాలా అద్భుతమైనటువంటి రోజు కాబట్టి sayantram 6 లోపు ఈ విధమైనటువంటి పరిహారాన్ని పాటించండి. ఇలా పాటించడం వల్ల సకల దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్న తక్షణం ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరి కలిగి తీరుతుంది. ఇక మీరు ఏది పట్టినా బంగారంగా మారుతుంది. అంతేకాదు, చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా లక్షలు కోట్లు సంపాదించే మార్గాలు ఎన్నో కనిపిస్తాయి. సంపాదన మార్గాలు అన్నీ తెరుచుకుంటాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరుచుకోవడం జరుగుతుంది. ఇక తప్పనిసరి ఈ పరిహారాన్ని ఈరోజు sayantram 6 లోపు పాటించి తర్వాత సింహద్వారం బయట వైపున ఒక సంధ్యాదీపాన్ని వెలిగించండి. ఇక మీకు తిరుగు ఉండదు, లక్ష్మీదేవి కటాక్షానికి లోటు ఉండదు. ఇక ధనధాన్యాలు ఏ రోజు కూడా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి.